Hi, నేను Dr. GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఈ ఎండో 2025 అనే ఈ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ యుఎస్లో జరుగుతుంది. జూన్లో జరిగింది, జూన్ 2025లో రీసెంట్గా. అందులో ఇంపార్టెంట్ రీసెర్చ్ టాపిక్స్ డిస్కస్ చేస్తారనమాట. అందులో ఒక ఇంపార్టెంట్ రీసెర్చ్ టాపిక్ జర్మనీలో వాళ్ళు, జర్మన్ రీసెర్చర్స్ ప్రజెంట్ చేసింది ఏంటంటే, ఈ మగవాళ్ళల్లో ఈ రిప్రొడక్టివ్ హెల్త్ లేకపోతే సెక్స్ హెల్త్ అంటాము. దీనికి సాధారణంగా ఏమంటారంటే, మనకి ఇప్పటివరకు మనకి తెలిసిన నాలెడ్జ్ ఏంటంటే, ఈ మగవాళ్ళల్లో ఏజ్ పెరిగే కొంది మన శరీరంలో ఈ మేల్ సెక్స్ హార్మోను, ఈ టెస్టోస్టిరాన్ తగ్గుతూ వస్తుంది. అది సాధారణంగా జరుగుతుంది. కానీ దీనివలన ఈ మేల్స్లో ఈ erection problems, erectile dysfunction రావడం, ఈ మన సెక్స్ డ్రైవ్, లిబిడో అంటాం, అది తగ్గడం అనేది జరుగుతుందని చెప్పి ఇప్పటివరకు మనకి తెలిసిన నాలెడ్జ్ అనమాట. అంటే మగవాళ్ళు ఏజ్ పెరిగే కొంది. కానీ ఈ రీసెర్చర్స్ ఏం చేశారంటే, ఒక 200 మంది వాలంటీర్స్ని 2014 నుంచి 2020 వరకు దాదాపు 6 సంవత్సరాలు వీళ్ళని ఫాలో అయ్యారు. వీళ్ళందరికీ, ఈ వాలంటీర్స్ అందరూ ప్రీవియస్గా హెల్దీ పీపుల్ అనమాట. అంటే హెల్దీ అంటే వీళ్ళు నార్మల్ వెయిట్, ఒబేసిటీ ఏం లేదు, ఈ బ్లడ్ షుగర్ కానీ, అంటే షుగర్స్ నార్మల్, డయాబెటీస్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, ఈ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేవు. అంటే కంప్లీట్గా హెల్దీ వాలంటీర్స్ని వీళ్ళు ఈ స్టడీలో రిక్రూట్ చేశారు. వీళ్ళని రెగ్యులర్గా ఫాలోఅప్ చేయడం చేసి వీళ్ళు ఏం చేశారంటే, ఈ బ్లడ్లో ఈ హార్మోన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఈ బ్లడ్ షుగర్స్ ఎలా ఉన్నాయి, వీళ్ళకి ఎరెక్టైల్ ఫంక్షన్ ఎలా జరుగుతుంది, ఈ లిబిడో సెక్స్ డ్రైవ్ ఎలా ఉన్నది అని చెప్పి గమనించారనమాట. వాళ్ళకి సర్ప్రైజింగ్ ఫైండింగ్ ఏంటంటే, ఈ బ్లడ్ షుగర్ లెవెల్ కొద్దిగా పెరిగిన, అంటే HbA1c levels 3 months average అది అందరికీ తెలిసే ఉంటుంది. ఈ HbA1c కొంచెం చేంజెస్ చూపించినా వీళ్ళ ఎరెక్టైల్ ఫంక్షన్లో చాలా తేడాలు వచ్చినాయి. అంటే ఎరెక్షన్స్ తగ్గడం ఒకటి, దీంతోపాటు ఈ స్పర్మ్ మూమెంట్ ఆ స్పీడ్ కూడా తగ్గుతుందన్నమాట. అంటే అర్థం ఏంటంటే, మనకి ఈ కొద్దిగా బ్లడ్ షుగర్ స్పైక్ వచ్చినా కానీ ఈ ఎరెక్టైల్ ప్రాబ్లమ్స్ రావచ్చు. రెండోది, ఈ స్పెర్మ్ స్పీడ్ తగ్గడం వలన ఈ ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు గమనించింది ఏంటంటే ఈ టెస్టోస్టిరాన్ లెవెల్స్కి ఈ ఎరెక్టైల్ ఫంక్షన్కి దాదాపు ఏమీ కనెక్షన్ లేదని చెప్పి వాళ్ళు గమనించారు. కానీ ఈ టెస్టోస్టిరాన్ లెవెల్స్కిను లిబిడోకి అంటే సెక్స్ డ్రైవ్ అంటే చెయ్యాలని కోరిక అనేది డైరెక్ట్ రిలేషన్షిప్ ఉందని చెప్పి తెలుస్తుంది. అంటే ఏంటంటే టెస్టోస్టిరాన్ తగ్గడం వలన ఈ లిబిడో తగ్గుతుంది, కానీ దానికి ఈ ఎరెక్టైల్ ఫంక్షన్కి ఏమీ సంబంధం లేదని చెప్పి గమనించారు. సో ఓవరాల్గా ఏంటంటే ఈ బ్లడ్ షుగర్ వలన బ్లడ్ షుగర్స్ పెరిగితే మనకి ఈ ఎస్పెషల్లీ మగవాళ్ళలో ఈ సెక్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా రావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అందుగురించే ఈ బ్లడ్ షుగర్స్ని మనం కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.